శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఉగాది. మీ అందరికీ కూడా ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనం ఉగాదిని పర్వాచరణ విధానాన్ని పంచవిధుల సమన్వితంగా మనం జరుపుకుంటూ ఉంటాం. అంటే పంచకృత్య నిర్వహణగా ఐదు విధాలుగా ఈ ఉగాదిని మనం ఈరోజు చేసుకోవాలి. ఒకటేంటంటే తైలాభ్యంగనం, రెండోది నూతన సంవత్సరాది స్తోత్రం చదువుకోవటం, మూడు నింబకుసుమ భక్షణం చేయటం, ధ్వజారోహణం అంటే పూర్ణ కుంభదానం అంటారు, ఐదవది వచ్చి ముఖ్యమైనది పంచాంగ శ్రవణం. దీన్నే పంచకృత్య నిర్వహణ అని పిలుస్తూ ఉంటారు. ఫస్ట్ మనం మొట్టమొదటిగా తైలాభ్యంగనం గురించి చెప్పుకుందాం. తైలాభ్యంగనం అంటే నువ్వుల నూనెతో తలంటి పోసుకోవటం ప్రథమ విధి. ఉగాది వంటి శుభదినాలలో సూర్యోదయానికి పూర్వమే మహాలక్ష్మి నూనెలోను గంగాదేవి నీటిలోనూ ఆవహించి ఉంటారని ఆర్యోక్తి. కావున నూనెతో తలంటుకొని అభ్యంగన స్నానం చేసిన లక్ష్మీ గంగాదేవుల అనుగ్రహాన్ని పొందగలుగుతాం మనం. అభ్యంగకారయో నిత్యం సర్వేష్వంగేషు పుష్టినం అంటే అభ్యంగన స్నానం అన్ని అవయవాలకు పుష్టిదాయకం అని అర్థం. ఆయుర్వేదోక్తి కూడా ఇది. మరి ఆరోగ్యరీత్యా కూడా దీన్ని మనం పాటిస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఆధ్యాత్మిక రీత్యా కూడా తైలాభ్యంగనానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఇక తర్వాత అభ్యంగన స్నానం తర్వాత నూతన సంవత్సర స్తోత్రం ఒకటి ఉందండి. ఆ నూతన సంవత్సర స్తోత్రాన్ని చదవాలి. అభ్యంగ స్నానానంతరం సూర్యుడికి అలాగే ఆర్ఘ్యదీప ధూపాది పుణ్యకాలానుష్ఠానం ఆచరించిన పిదప మామిడి ఆకుల తోరణాలతో పూల తోరణాలతో దేవుని గదిలో మంటపాన్ని నిర్మించుకొని అందులో నూతన సంవత్సర పంచాంగాన్ని, అలాగే సంవత్సరాది దేవతను, అలాగే ఇష్ట దేవతారాధనతో పాటు మనం పూజించి ప్రసాదంగా స్వీకరించే ఉగాది పచ్చడిని కూడా ఏర్పాటు చేసుకోవాలి అక్కడ. ఇక నూతన సంవత్సర స్తోత్రం తర్వాత మూడోది ఉగాది పచ్చడి సేవనం అన్నమాట. ఉగాది నాటి ఆచారాలలో ఉగాది పచ్చడి సేవనం అత్యంత ప్రధానమైనది. దీంట్లో వేపపూత, కొత్త చింతపండు, బెల్లం లేక పంచదార లేక చెరకు ముక్కలు, నెయ్యి, ఉప్పు, మిరియాలు, ఇట్లా షడ్రుచుల మిళితమైనటువంటి రసాయనాన్ని ఉగాది పచ్చడి అని మనం పిలుస్తూ ఉంటాం అన్నమాట. మరి ఈ ఉగాది పచ్చడిని ఇంట్లో అందరూ పరగడుపున సేవించాలి. ఉగాది నాడు ఉగాది పచ్చడి సేవించటం వల్ల సంవత్సరం అంతా సౌఖ్యదాయకమని మనకు పెద్దలు చెబుతుంటారు. పలు రుచుల మేళవింపైన ఉగాది పచ్చడి కేవలం రుచికరమే కాదండి, ప్రబోధాత్మకం కూడా. తీపి వెనక చేదు, పులుపు ఇలా పలు రుచులకు జీవితాన కష్టాలు తదితర అనుభూతులు ప్రతీకలే అనే నగ్న సత్యాన్ని చాటుతూ సుఖాలకు పొంగక దుఃఖానికి కృంగక సుఖ దుఃఖాలను సమభావంతో స్వీకరించు అనే ప్రగతిశీల సందేశాన్ని ఇస్తుంది ఉగాది పచ్చడి. అంతేకాకుండా మనకి పచ్చడి సేవనం ఫలంగా వివిధ అనారోగ్య స్థితులు పరిహరించబడి రోగశాంతి, ఆరోగ్య పుష్టి చేకూరుతాయి అన్నమాట. ఇక నాలుగోది పూర్ణ కుంభదానం. ఈ రోజుల్లో ఇది ఎక్కడ లేదండి. పూర్ణ కుంభదానం లేకపోయినా మనం చెప్పుకుందాం. ఉగాది నాడు సాధారణంగా ఏంటంటే ఇంద్రధ్వజ, బ్రహ్మధ్వజ ప్రతిష్టాపన ఆచారంగా ఉంది. ఒక పట్టు వస్త్రాన్ని ఒక వెదురు గడకు పతాకం వలె కట్టి దానిపై నారికేళం ఉంచబడిన కలశాన్ని ఉంచి ఆ కర్రకు మామిడాకులు, నింబపత్రాలు, పూల తోరణాలు కట్టి ఇంటి ప్రాంగణంలో ప్రతిష్ఠించి ఆరాధించడం, దీన్నే ధ్వజారోహణం అంటారు. ఇటీవల మరి ఈ ఆచారం చాలా వరకు కనుమరుగైపోయి దాని స్థానంలో ఏంటంటే కలశ స్థాపన, పూర్ణకుంభదానం ఆచరణలోకి వచ్చాయన్నమాట. యథాశక్తి రాగి, వెండి, పంచలోహం లేదా మట్టితో చేసిన కొత్త కుండను మనకి కలశంలా చేసి రంగులతో అలంకరించి అందులో మరి పంచపల్లవాలు, పంచపల్లవాలు అంటే మామిడి, అశోక, నేరేడు, మోదుగ మరియు వేప చిగుళ్ళు, ఈ పంచ పల్లవాల్ని సుగంధ చందనం కలిపి పుష్పాక్షతలు వేసి ఆవాహనం చేసి పూజించి కలశానికి ఒక నూతన వస్త్రాన్ని చుట్టి కలశంపై పసుపు, కుంకుమ, చందనం, పసుపు దారాలతో అలంకరించిన కొబ్బరి బోండాన్ని నుంచి పూజించి పురోహితులు కానీ గురుతుల్యులు ఎవరైనా మనం ఆరాధిస్తే కానీ పూర్ణకుంభదానం ఇచ్చి వారి ఆశీస్సులు పొందటం వల్ల సంవత్సరం పొడుగునా మనకి విశేష ఫలితాలు లభిస్తాయని చెప్పి పురాణ ప్రతీతి. ఇక ఆఖరిగా పంచాంగ శ్రవణం అండి. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అనేటువంటి పంచాంగాల సమన్వితం పంచాంగం. ఉగాది నాడు దేవాలయంలో కానీ గ్రామ కూడలి ప్రదేశాల్లో కానీ పండితుల సిద్ధాంతుల సమక్షంలో కందాయ ఫలాలు స్థూలంగా తెలుసుకుని తదనుగుణంగా సంవత్సరం పొడవునా నడుచుకున్నట్టుకు నాడే అంకురార్పణ గావించాలని చెప్పబడింది.
ఉగాది నాటి పంచాంగ శ్రవణం వల్ల గంగానదిలో స్నానం చేస్తే లభించేంత ఫలితం మనకు లభిస్తుంది. ఈ రోజుల్లో అయితే మనకు వివిధ టీవీ ఛానల్స్ ఉన్నాయి, అలాగే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వీటి ద్వారా మనం అనునిత్యం ఈ ఉగాది రోజున మొత్తం కూడా వివిధ రకాల పండితులు, వేదోక్తులు, తర్వాత జ్యోతిష్య శాస్త్రవేత్తలు వీళ్ళందరూ కూడా ఉగాది పంచాంగ శ్రవణం చేస్తూనే ఉంటారు. మనకి దేవాలయాల్లో ఇప్పటికీ కూడా ఉగాది పంచాంగ శ్రవణం చేయటం, ఆ రోజున ఉగాది పచ్చడి పెట్టడం, అలాగే పంచాంగాలు పంచడం కూడా జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో. మరి ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని, అలాగే చంద్రుడు ఇంద్ర సమాన వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహు బాహుబలాన్ని, కేతువు కులాధిక్యతను కలుగజేస్తారని చెప్పి చెప్పబడింది. బ్రహ్మప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించు సమయాన్ని బ్రహ్మకల్పం అంటారండి. ఇలా ప్రతి కల్పంలోనూ మరి మొదట వచ్చే మరి యుగాదిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయంలో ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. మరి అలాగే ఈ ఉగాది పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభం అవటం వల్ల ఆ రోజు నుండి మన తెలుగు సంవత్సర ఆరంభ దినంగా పరిగణించి లెక్కించుటకు వీలుగా ఉండేందుకే ఉగాది పండుగను మనకు ఋషిపుంగవులు ఏర్పాటు చేశారు. లక్ష్మీ ప్రాప్తికి, విజయ సాధనకు చైతన్యం కావాలి. మరి జీవులకు చైతన్యం కలిగించేది ఏంటంటే కాలం. ముఖ్యంగా ఉగాది సమయం, గంటలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, ఋతువులు, ప్రాణులు కాలస్వరూపమైన సంవత్సరంలో నివసిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఉగాది పర్వదినాన్ని మనం ఎంతో ప్రాచుర్యం చెందినదిగా, యుగానికే తొలి పండగ అన్నట్టుగా యుగాదిగా మనం భావించి మరి ఈ ఉగాది తెలుగు సంవత్సరం రోజున, మరి శ్రీ క్రోధినామ ఉగాది సంవత్సరం రోజున మనం అందరం కూడా చాలా చక్కగా ఉగాది పచ్చడి తినటం, పెద్దల్ని నమస్కరించుకోవటం, పంచాంగ శ్రవణం చేయటం, లేకపోతే పంచాంగం ఇంట్లో చదువుకోవటం ఇలాంటివి చేసి ఈ రోజున సత్కాలక్షేపం చేస్తే నలుగురు మిత్రులతో కలిసి సరదాగా ఉండటం, నలుగురు బంధువులతో కలిసి ఆనందంగా ఉమ్మడి భోజనాలు చేయటం, ఇలాంటి సామూహిక భోజనాలు చేయటం ఇలాంటివి చేస్తే మంచిది. అందరికీ కూడా మరోసారి ఉగాది పర్వదిన శుభాకాంక్షలతో భవదీయుడు Naarumanchi.